Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పైన మరొక కీలక ప్రకటన చేసింది. మరి రైతు భరోసా పథకం ద్వారా సంవత్సరానికి యాసంగి మరియు వానాకాలం సీజన్ల ద్వారా పన్నెండు వేల రూపాయలను ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎకరం కలిగిన రైతుకు పన్నెండు వేల రూపాయలు ఇస్తుంది. మరి ఈ రైతు భరోసా పథకంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మొత్తం కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన రైతుకు పద్దెనిమిది వేల రూపాయలను మన తెలంగాణ ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే గత వానాకాలం సీజన్లో తొమ్మిది రోజుల్లోనే దాదాపు రైతులందరికీ కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా యాసంగి సీజన్ మొదలైంది కాబట్టి ఈ యాసంగి సీజన్లో కూడా రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసా ద్వారా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఏం చేయాలి? మొత్తానికి యాసంగి రైతు భరోసాను తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించబోతుంది? అలాగే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పీఎం కిసాన్ ద్వారా ఇరవై ఒక్క విడతల పీఎం కిసాన్ డబ్బులను అందజేయడం జరిగింది. తాజాగా గత నవంబర్ నెలలో ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలను మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతన్నలకైతే అందజేయడం జరిగింది. తాజాగా మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను ఇచ్చేందుకు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రెండు పథకాలకు సంబంధించిన పైసలు అనేది మనకు ఒకేసారి ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఎకరానికి ఆరు వేలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందజేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ చేసుకుని ఈ రెండు పథకాల పైసలు కూడా మీరు తీసుకోవచ్చు. మరి రెండు పథకాల పైసలను తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు అమలు చేస్తున్నాయి? ఈ రెండు పథకాల పైసలు మనకు జమ కావాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి? ఏం చేస్తే మనకు ఈ రైతు భరోసా పైసలు వస్తాయి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. వీడియోను తప్పకుండా ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, దోస్తులకు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు మరింత మేలు చేసే విధంగా ఈ యొక్క రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా రెండు సీజన్లు అంటే ఖరీఫ్ మరియు రబీ, మనం ఇక్కడ మన తెలంగాణలో మనం యాసంగి మరియు వానాకాలం అని చెప్పి మాట్లాడుకుంటాం. మరి వానాకాలం సీజన్కు సంబంధించిన ఎకరానికి ఆరు వేలు, యాసంగికి సంబంధించిన ఎకరానికి ఆరు వేలు, మొత్తం కూడా ఒక ఎకరం భూమి ఉంటే కనుక రైతుకు పన్నెండు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించి ఒక రైతుకు ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు వేయడం జరిగింది. ఇక పంటలు చేసినా, సాగు చేసినా, సాగు చేయకపోయినా కూడా ఇక్కడ పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పుడు యాసంగి అనేది మొదలైపోయింది.
రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగానే మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇంకా అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండండి. ఇప్పటికే లేట్ అయింది. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి పైసలు అయితే జమ అవుతాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అప్లై చేసుకుని ఈకేవైసీ ఉందా లేదో చెక్ చేసుకోండి.
ఆ పెట్టుబడి సాయం అయితే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను మాత్రమే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పీఎం కిసాన్ పైసలను అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా ఇచ్చింది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు తాజాగా మనకి నెల చివరి వారంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. దాని తర్వాత మనకు ఒక్కొక్కరికి కూడా వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ యొక్క పైసలు అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పైసలు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించిన పైసలను అయితే అందించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు మనకు రైతు భరోసా అంటే వానాకాలం రైతు భరోసా వచ్చేసింది కాబట్టి యాసంగి రైతు భరోసా పైసలు అయితే రావాలి. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి యాసంగి రైతు భరోసా పైసలు కనుక వస్తే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా దానికంటే ముందు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత పైసలు అయితే రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా
ఇరవై విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. తాజాగా ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ పైసలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇరవై ఒకటో విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి పీఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పీఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ పీఎం కిసాన్ పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఈ మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖి అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే పీఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే పీఎం కిసాన్. పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి.